హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మూడవ ఉచిత గ్యాస్ సిలిండర్ తొమ్మిది వందల ఇరవై రూపాయలకి సంబంధించి డబ్బులు పడని వారికి ప్రజెంట్ అయితే పడుతున్నాయి. సో ఎవరెవరికి పడతాయి, అలాగే రెండో ఉచిత సిలిండర్ డబ్బులు పడని వారికి మళ్ళీ పడతాయా పడవా, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ప్లీజ్ చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, గ్యాస్ సిలిండర్లకు సంబంధించి అలాగే ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో అలాని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకంలో మూడో సిలిండర్ బుక్ చేసుకున్న డబ్బులు పడలేదని చాలామంది చెబుతున్నారు. ఈ సమస్యపై ఏపీ ప్రభుత్వం ఒక కీలక ప్రకటన చేసింది. మీరు మూడో గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకున్న వెంటనే నలభై ఎనిమిది గంటల్లో తొమ్మిది వందల ఇరవై రూపాయల సబ్సిడీ డబ్బులు జమ అవుతాయని ప్రకటించింది. అయితే కొంతమందికి రెండో సిలిండర్ డబ్బులు కూడా రాలేదు. అందుకే ప్రభుత్వం రెండు మరియు మూడో సిలిండర్ల డబ్బులు కలిపి ఒకేసారి జమ చేసే అవకాశాన్ని కూడా కల్పించింది. సో ఈ పథకం చాలా ప్రతిష్టాత్మకంగా మహిళలకు ఎటువంటి భారము లేకుండా ప్రతి నాలుగు నెలలకు ఒక సిలిండర్ చొప్పున సంవత్సరానికి మూడు సిలిండర్లు ఇస్తామని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. సో మొదటి విడతలో ఒక సిలిండర్, రెండో విడతలో ఏప్రిల్ నుంచి జూలై మధ్యలో మనకు రెండు సిలిండర్ అయితే ఇచ్చారనమాట. సో ఇప్పుడు ఆగస్ట్ నుంచి నవంబర్ ముప్పై వరకు కూడా మూడో సిలిండర్ బుక్ చేసుకోవచ్చు. అయితే డబ్బులు ఎందుకు పడలేదో అనేది చెప్పడానికి చాలా కారణాలు అయితే ఉన్నాయి. సో మీకు డబ్బులు అర్హత ఉండి కూడా రాలేదు అని అనిపిస్తే కనుక మీరేం చేయాలంటే వన్ నైన్ సిక్స్ సెవెన్ నెంబర్కి ఫోన్ చేయండి. గ్యాస్ ఆఫీస్, బ్యాంక్, ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి కూడా చెక్ చేసుకోండి, లేదా మన మిత్ర వాట్సాప్ ద్వారా కూడా వివరాలు తెలుసుకోండి. ప్రభుత్వం ఇప్పటికే కార్పొరేషన్ల వారీగా డబ్బులు అయితే జమ చేసే విధానం మొదలుపెట్టింది. అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు వారి కార్పొరేషన్ల ద్వారా జనరల్ కేటగిరీ వారికి డబ్బులు అయితే మనకు విడుదల చేస్తున్నారనమాట. ఆల్రెడీ కొంతమందికి పడ్డాయి. సో రాష్ట్రంలో దాదాపు ఒక కోటి కనెక్షన్లు ఉండగా తొలి విడతలో తొంభై తొమ్మిది లక్షల మంది రెండో విడతలో తొంభై ఏడు లక్షల మంది సిలిండర్ అయితే బుక్ చేసుకున్నారు. ఇప్పుడు మూడో విడత కొనసాగుతూ ఉంది. కాబట్టి మీకు అర్హత ఉంటే డబ్బులు తప్పకుండా వస్తాయి. ఈ అక్టోబర్ ముప్పై ఒకటో తేదీ వచ్చే లోపు మూడో సిలిండర్ బుక్ చేసుకున్నాం. ఇంకా డబ్బులు పడని వారికి ఖచ్చితంగా పడతాయి, వెయిట్ చేయండి. అలాగే రెండో సిలిండర్కి సంబంధించి అర్హత ఉంటే ఆ డబ్బులు కూడా కలిపి జమ అయ్యే అవకాశం ఉంటుంది. ఒకటి కంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉంటే కనుక అన్నీ ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే డబ్బులు ఒక అకౌంట్లో పడి ఉండొచ్చు కదా, సో అందుకే అన్నీ చెక్ చేసుకోండి. కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం కలిపి సబ్సిడీ కింద మొత్తం తొమ్మిది వందల ఇరవై రూపాయలు మీ ఖాతాల్లో అయితే జమ చేస్తుంది. సో టుడే ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.